Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, ఇవి ఒకటి పాల పళ్ళది, ఇంకొకటి రెండు పళ్ళ ఒంగోలు కోడెలు. రెండింటిని రైతు శివశంకర్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్లే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం అత్తకాని తిప్ప గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శివశంకర్కి చెందిన ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, లేచి నిలబడ్డది రెండు పళ్ళ ఒంగోలు కోడె ఫ్రెండ్స్. అది 62 సైజు ఉందని చెప్పారు. పడుకున్న కోడె దూడ వచ్చేసి పాల పళ్ళలోనే ఉందంట ఫ్రెండ్స్. మరి అది మరీ బిగ్ సైజ్ ఉందంట, 63 సైజ్ అని చెప్పారు. ఒకసారి సైజు వివరాలు అయితే రైతు దగ్గర ఒకటికి రెండు సార్లు అయితే మాట్లాడండి. సైజులు అనేది నేను రైతు చెప్పింది చెప్తున్నా, కానీ మీరు కూడా ఒకసారి క్లారిటీగా అయితే రైతుని అడిగి తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ రెండు అయితే 1,50,000 చెప్పారు, 1,50,000. ఇసుక బండి ఇలాగే వీడియో కూడా ఉంది, మీరు ఎండింగ్లో స్కిప్ చేయకుండా చూడండి. అన్ని పనులు అయితే చాలా ప్రాక్టీస్ అయితే ఉన్నాయట వీటికి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు శివశంకర్, 6304025479 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి ఫ్రెండ్స్. మరి ఇసుక బండి లాగా వీడియో కూడా ఉంది కదా, చూస్తున్నారు కదా. ఒకసారి అయితే సైజు వివరాలు అన్ని విషయాలు అయితే రైతుతో క్లారిటీగా మాట్లాడండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.